Hi, hello, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి ప్రసాదం రెసిపీతో వచ్చేసాను. ఏంటబ్బా ఈ పిల్ల ప్రతీది చేసే కంటిన్యూగా అవే చేసేది, లేకుంటే వేరే వేరే చేసేది అనుకుంటున్నారు కదా. అవునండి, ఇప్పుడు కార్తీక మాసం కదా, మరి ఎక్కువగా సోమవారాలు వారాలు ఎక్కువగా పెడుతుంటారు కదా ప్రసాదం. మరి ఆ మాత్రం ప్రసాదాలు పెట్టకుంటే ఎలా? సో ఈరోజు వచ్చేసి పులిహోర ప్రసాదం, అది కూడా గుడిలో మన టెంపుల్లో ఎలా తింటామో ఎంత టేస్టీగా ఉంటుందో అలాగే యాజ్ it is ఒక చిన్న పేస్ట్ లాగా చేసి టూ ఇంగ్రీడియంట్స్ని చేస్తే మాత్రం వేరే లెవెల్ టేస్ట్ ఉంటుందండి. మీరు టెంపుల్లో తిన్న ఫ్లేవర్ యాజ్ it is దిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. నన్ను నమ్మండి, ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. డెఫినెట్గా మీకే అర్థమైపోతుంది ఎంత టేస్టీ టేస్టీగా ఉంటుందో మన పులిహోర అని చెప్పేసి. సో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అలాగే అన్లిమిటెడ్ హెల్దీ రెసిపీస్ కూడా ఉన్నాయండి. So go check it out and do watch this and let's get start our video. First అయితే ఇలా అన్నంని వండుకొని మంచిగా చల్లారబెట్టుకొని ఇలా పూలు పూలు చేసుకోవాలి అన్నంని ఫస్ట్. మీరు ఒకవేళ కుక్కర్లో అన్నం వండుకునే వాళ్ళైతే అందులోనే కొంచెం ఆయిల్, కొంచెం పసుపు యాడ్ చేసేసి వండేసుకోండి. ఇలా సపరేట్ అన్నం వండుకునేటట్టయితే ఓన్లీ రైస్ కాడికి వండేసేయండి. తర్వాత ఒక చిన్న బాల్ సైజ్ అంతా, మనం పిల్లలు ఆడుకునే బాల్ ఉంటుంది కదా, ఆ సైజ్ అంతా, అంటే నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను చింతపండుని. ఎంత అన్నంకి అంటే హాఫ్ కేజీ అన్నంకి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అన్నానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని నానబెట్టేశాను. సో ఇలా నానబెట్టిన తర్వాతకి దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి, అది మొత్తం నానిపోవాలి. సో అంతలోపు ఆవాలు వేయించేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ ఆవాలు వేయించి తీసుకున్నాను. ఒకవేళ పచ్చివి తీసుకున్నా మరేం పర్లేదు, కాకపోతే కాస్త ఎక్కువ వేయించాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడే వేయించి తీసుకుంటే కొంచెం తక్కువ పని ఉంటుంది. సో అలా ఆవాలు తీసుకున్న తర్వాతకి ఒక పెద్ద అల్లం ముక్కని కట్ చేసి తీసుకోండి. తీసుకున్న తర్వాతకి మంచిగా ఎలాంటి వాటర్ యూజ్ చేయకుండా ఖాళీ ఆ రెండింటిని మాత్రమే మిక్సీ పట్టుకోండి. మెత్తగా పట్టుకోవాలనేది గుర్తుంచుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మంచిగా కలిపేసేసి పక్కన పెట్టేసేయండి. ఆయిల్ ఎందుకు అని అనుకుంటున్నారు కదా, ఆవాలు కదండి, లేట్ అయితే ఒకవేళ లేట్ అయితే అప్పటికప్పుడు చేసుకుంటే మరేం పర్లేదు, ఒకవేళ లేట్ అయితే చేదెక్కుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అంతలోపు మన చింతపండు నానిపోతుంది కదా, సో చింతపండును ఇలా మొత్తం స్క్వీజ్ చేసేసి దాంట్లో ఉన్న గుజ్జుని తీసేసి ఓన్లీ ప్యూరీని మాత్రమే తీసేసుకోండి. కేవలం చిక్కటి ప్యూరీ మాత్రమే తీసుకోండి, ఇందులో మళ్ళీ ఎలాంటి వాటర్ కలపకండి. చూస్తున్నారు కదా, చిక్కటి ప్యూరీ తీసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేసాక మనం ఇందాక తీసుకున్న చింతపండు గుజ్జునంతా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాతకి బాగా మరలనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి మంచిగా కలిపేసి క్యాప్ పెట్టేసి ఒక్క టూ మినిట్స్ వదిలేసామంటే తెల్లగా ఆగుతుంది మొత్తం మన చింతపండు అంతా. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా అవుతుంటుంది. సో ఇలా బాగా మరలుతున్నప్పుడు కలుపుతూ మరలించుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుతూ ఈ ప్యూరీ అంతా చాలా చిక్కగా అంటే చిక్కగా అయిపోవాలి. ఒకసారి వీడియోని క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా చిక్కగా అయిపోయిన తర్వాతకి మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా పేస్ట్ని యాడ్ చేశాక ఇందులోనే కొంచెం బెల్లంని కూడా యాడ్ చేసేసేయండి. ఒకవేళ బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, కానీ మనం టెంపుల్ స్టైల్ పులిహోరని చేసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా బెల్లం ఉంటేనే బాగుంటుంది. సో బెల్లం వల్ల తీయగా అవుతుందా మన పులిహోర అంటే డెఫినెట్గా కాదు, అది కేవలం ఒక చిన్న మంచి ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేస్తాం. సో అలా యాడ్ చేసిన తర్వాతకి వీటిని అన్నిటిని మంచిగా వేయించుకోవాలి. అల్లం ఉంటుంది కదా, అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా వేయించేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా చిక్కగా అయిపోవాలి. ఇలా చిక్కగా అయిపోయిన దాన్ని మనం వండి చల్లారబెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, అందులో యాడ్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పేస్ట్ అంతా యాడ్ చేసిన తర్వాతకి మంచిగా కలిపేసుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, అంటే మీకు తగినంత వేసేసుకోండి ఇప్పుడే. సో ఇలా వేసిన తర్వాతకి కలిపేసి మొత్తం ప్రతి మెతుకుకి అంటే వరకు కలిపేసేయండి. అప్పుడే మనకి ఎలా తిన్నా, కొంచెం తిన్నా ఎక్కువ తిన్నా మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో డెఫినెట్గా మీరు మర్చిపోకుండా మంచిగా కలపడం మాత్రం గుర్తుంచుకోండి. సో ఇలా కలిపిన అన్నాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అది నానితే కూడా ఆ చింతపండు ఫ్లేవర్ కూడా మొత్తం అన్నానికి పట్టి చాలా ఫ్లేవర్గా ఉంటుంది. సో తర్వాత ఇప్పుడు ఆ నానేలోపు పోపు పెట్టుకుందాం. మళ్ళీ ఇంకోటి, మళ్ళీ ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో two tablespoon oil add చేసేసి కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు యాడ్ చేసేసి ఇవన్నీ కాస్త వేగుతున్న టైంలో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసి అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి. ఒకవేళ మీరు ప్రసాదంకి కాకుండా ఇంట్లోకి చేసుకునే వాళ్ళు అయితే కొన్ని ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఒకవేళ ప్రసాదంకి పెట్టే వాళ్ళు అయితే ఉల్లిగడ్డలు యాడ్ చేయకూడదు. సో ఇలా మొత్తం మంచిగా కలిపేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ మంచిగా వేగిపోయే వరకు ఇలా కలుపుతూ వేయించేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా లైట్గా మన పచ్చిమిర్చి వేగుతున్న టైంలో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఇంగువ, ఈ రెండు యాడ్ చేసేసి మళ్ళీ కలిపి ఒక వన్ మినిట్ వేయించుకున్నామంటే మన రెండో పోపు కూడా రెడీ అయిపోయినట్లే. సో చూస్తున్నారు కదా, ఇలా వన్ మినిట్ లేదా టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ వేయించేసుకోండి. అంతే, ఇంకా మన సెకండ్ పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్న రైస్ అంతా ఉంటుంది కదా, అందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి మొత్తం పర్ఫెక్ట్గా కలిపేశారంటే మన టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయినట్లే. గుర్తుంచుకోండి, బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఫస్ట్ మనం పేస్ట్ రెడీ చేసుకుంటాం కదా చింతపండు ఇంకా ఆవాల పొడిది, అది బాగా ప్రతి మెతుకు కంటాలి. ఇలాగే ఒక ఐదు నిమిషాలు నానాలి. తర్వాతకి పోపు వేసినప్పుడు ప్రతి మెతుకుకి అంటాలి. అప్పుడే మన పులిహోర పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని దేవునికి ప్రసాదంగా పెట్టి మనం తినేయడమే. అంతే అండి, మన పర్ఫెక్ట్ పులిహోర రెడీ అయిపోయింది. చాలా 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 టేస్టీ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇది కొత్తగా అనిపించవచ్చు మేబీ కొంతమందికి, కొంతమందికి ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు. సో తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఒకసారి ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకోసం నేను ప్రతి వీడియో చేస్తాను. అలాగే మర్చిపోకుండా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి. అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, అది కూడా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి తెలియని వాళ్ళకి. అలాగే మర్చిపోకుండా మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక్కసారి ఫాలో కొట్టేసేయండి. ఈ పులిహోర చాలా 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 టేస్టీ ఉంటుందండి. మీరు అనుకున్న దానికంటే చాలా టేస్టీ ఉంటుంది. సో డెఫినెట్గా మర్చిపోకుండా ట్రై చేయండి. Sir, thank you for watching my video. Bye, see in the next video.